నిరుద్యోగులు వద్దు, జంపింగ్లే ముద్దు. 2 నిమిషాలు నిరుద్యోగులకు కేటాయించని సీఎం. కాంగ్రెస్ లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో 2 గంటల పాటు చర్చ. ఎమ్మెల్యేలు చేజారకుండా దిద్దుబాటు కార్యక్రమం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. వారిని బుజ్జగిస్తున్న మంత్రి ponguleti srinivas reddy, అట్లనే pocharam srinivas reddy ఇంట్లో విందు రాజకీయం. అమెరికా వెళ్ళొచ్చే వరకు ఓపిక పట్టాలని సీఎం కోరినట్టు సమాచారం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. నేను అమెరికా పోయి రాగానే మీకు ఇచ్చిన కమిట్మెంట్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని నెరవేరుస్తా, వాటన్నిటిని అది చేస్తా, మీరు ఓకుండ్రి, జర ఓపిక పట్టుండ్రి, నేను పోయి రాగానే ఈ పనులన్నీ మీకు చేసి పెడతా అని చెప్పేసి వాళ్ళతోని ఒక్కొక్కరితోని ఒక్కొక్కరిని పిలుచుకొని 5 నిమిషాల పాటు 10 నిమిషాల పాటు మాట్లాడేటందుకు టైం ఉంటుంది. కానీ రాష్ట్రంలో పరిస్థితులు పట్టించుకునే నాదుడే లేడు. రాష్ట్రంలో పాపం ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న సమస్యలు, వీధి కుక్కలల్లా దాడి చేస్తే ఒక్కనాడే 12 మంది చిన్నారుల మీద దాడి చేసినాయి. ఒక్కనాడే వీధి కుక్కల అది నివారణకి ఏం చర్యలు తీసుకుంటారు మీరు? కుక్కలు గరవకుంటే ఏం చర్యలు తీసుకుంటారు అంటే మేము టీకాలు ఎత్తన్నామని చెప్పేసి మాట్లాడతారు. హైకోర్టు ధర్మాసనము ఏం చేస్తుండ్రు మీరు అని మొట్టికాయలు వేసినప్పటికి కూడా కనీసము ఏం చర్యలు తీసుకుంటలేరు. రైట్. ఇక మొత్తం మీద ఒక్కో ఎమ్మెల్యేతోని విడివిడిగా 5 నిమిషాలు సమావేశమైనరు. ఇక వాళ్ళు ఏం పెట్టిండ్రంటే వాళ్ళ డిమాండ్లు ఏమున్నాయంటే ఇటు పోతే మనం ఒక్కొక్కటి చూసుకుందాము. డిమాండ్లు చూసుకున్నట్లయితే మనకు అర్థమవుతుంది. ఫస్ట్ కాలె యాదయ్య పెట్టిండట. కాలె యాదయ్య ఏం పెట్టిండట అంటే ఇక ఇచ్చిన కమిట్మెంట్ ఏంటిదో మరి బ్యాగులల్లా పైసలా లేకపోతే ఏంటిదా, మన రాజగోపాల్ రెడ్డి అన్నట్టు 5 కోట్లకు 10 కోట్లకు కొన్నారా, మరి ఎట్లా కొన్నారో తెలియదు. కానీ మొత్తం మీద ఇచ్చిన కమిట్మెంట్ పూర్తి చేయాలి. నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సహకరిస్తలేదట. పాపం యాడికి పోయినా ఆడ ముఖం మీద దర్వాజలు వేసినంత పని చేస్తారట. అందుకనే కాంగ్రెస్ పార్టీ ఈ నాయకులు ఎవరు నాకు సహకరిస్తలేరు, నియోజకవర్గంలో ఈ మొత్తం సహకరించేలా చేయాలి, సంపూర్ణమైన నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు నాకు ఇవ్వాలి అని చెప్పేసి కాలె యాదయ్య డిమాండ్ చేసిండట. మరి బ్యాగులల్లా సూట్ కేసులా లేకపోతే కమిట్మెంట్ అంటే ఇది, లేకపోతే ఇక మొత్తం మీద ఆ ఇన్ఛార్జ్ బాధ్యతలు మొత్తం అన్ని బాధ్యతలు నియోజకవర్గం బాధ్యతలు మొత్తం అప్పచెప్పాలంటే మిగతా సీనియర్ నాయకులు ఊకుంటారా? ఊకుంటారా నోళ్ళ? ఇవాళ చీమలు పెట్టిన పుట్టల పాములై దూరినట్టు వాళ్ళు పుట్ట ఏర్పాటు చేసుకుంటే నువ్వు ఆ పుట్టల దూరుతా అంటూ ఊకుంటారా? కొరికి సంపరు. అందుకే ఎవరు సహకరిస్తలేరట, వాళ్ళందరికీ సహకరించేటట్లు చెయ్యండి అని చెప్పేసి. ఇక ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్ ఎమ్మెల్యేనేమో నాకున్న రియల్ ఎస్టేట్ వ్యాపార సంబంధమైన సమస్యలు తొందరగా పూర్తి చేయాలి, నా ఈ నియోజకవర్గంలో పాత కాంగ్రెస్ వాళ్ళని ప్రోత్సహించద్దు. పాత కాంగ్రెస్ వాళ్ళను అంటే వీళ్ళు పోయి చెప్తారు అన్నట్టు. ఇప్పుడు వీళ్ళు పోయి ఏం చెప్తాండ్రు? సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు భుజాల మీద గుండెల మీద జెండాలు మోసిన వాళ్ళు మంచిగా వినాలి ఈ ముచ్చట.
కాంగ్రెసే మాకు పుట్టినిల్లా సొంటిది అని చెప్పేసి కాంగ్రెస్ జెండాలు, కాంగ్రెస్ పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ జెండాలు మోస్తున్న వాళ్ళందరూ మంచిగా ఈనాలి ముచ్చట్లు. వాళ్ళందరికీ ఎవరికి ప్రియారిటీ ఇయ్యద్దు, ఇక నేను వచ్చిన కదా నాకే ప్రియారిటీ ఇయ్యాలి మొత్తము అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడు. ఇక మొత్తం మీద వ్యాపార సంబంధమైన రియల్ ఎస్టేట్ వ్యాపార సంబంధమైన సమస్యలు ఏమున్నా వీటిని పూర్తి చేయాలని చెప్పేసి నా వెంట వచ్చిన వాళ్ళకు నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలి. అయిపోయాయి. ఇక మొత్తం మీద తలనొప్పిగా మారలేరా రేవంత్ రెడ్డికి వీళ్ళందరూ? కంపల్సరీ పెద్ద తలనొప్పే. ఇవాళ మొన్నటిదాకా వీళ్ళని ఇంకెన్ని రోజులు పోషించాలి, బీఆర్ఎస్పీ విలీనం చేద్దామంటే ఇంకా మిగతా వాళ్ళు అత్తలేరు అని చెప్పేసి వీళ్ళని ఇంకెన్ని రోజులు పోషించాలి, ఎన్ని రోజులు మేపాలి అని చెప్పేసి నెత్తి పట్టుకున్నాడట. నెత్తి పట్టుకొని ఆడికి పోతే అధిష్టానం కూడా మొట్టికాయలేసిందట. నువ్వు మాకు చెప్పిందేంది, నువ్వు చేసేదేంది, వారానికి ఒకరికి కండువ ఎందుకు కప్పుతున్నావు, ఏం చేద్దామనుకుంటున్నావు కాంగ్రెస్ పార్టీని, జాతీయ మీడియా ముంగట మా ఇజ్జత్ పోతుంది, జాతీయ మీడియా అంతా మమ్మల్ని ప్రశ్నల వర్షం గుప్పిస్తుంది, పార్టీ ఫిరాయింపులకు మీరు వ్యతిరేకమంటారు, అక్కడనేమో ఆ revanth reddy ఒక్కొక్కరికి కండువా కప్పుకుంటా ఆహ్వానిస్తా ఉన్నాడు అని చెప్పేసి. ఇక అరికపూడి గాంధీ శేర్లింగంపల్లి నియోజకవర్గంలో జగదీష్ గౌడ్ను ప్రోత్సహించద్దట. నాకున్న రియల్ ఎస్టేట్ వ్యాపార విషయాలు పూర్తి చేయాలి, నాకు ఇచ్చిన కమిట్మెంట్ తొందరగా పూర్తి చేయాలి. రైట్. ఇక మరి ఎంత పెట్టుకున్నారో ఏం కథనో తెలియదు. ఇక సంజయ్ కుమార్ జగిత్యాల మా వియంకుడికి సంబంధించిన మెడికల్ కాలేజు కలెక్టరేట్లకు సంబంధించిన 200 కోట్ల కాంట్రాక్టు బిల్స్ రిలీజ్ చేయాలి. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కటి. ఇక pocharam srinivas reddy అట నాకు ఇస్తానని మాట ఇచ్చిన మంత్రి పదవిని గురించి మాట్లాడాలి, నా ఇద్దరు కొడుకులకు ఇస్తానన్న రాజకీయ అవకాశం గురించి తొందరలో స్పష్టంగా చెప్పాలి, తన కొడుకు సురేందర్ రెడ్డికి సంబంధించిన కాంట్రాక్ట్ బిల్స్ విడుదల చేయాలి, మళ్ళా మా ఇసుక వ్యాపారం తొందరలో మొదలు పెట్టించే ప్రయత్నం చేయాలి. అబ్బా పెద్ద మనిషి ఇన్నిగానమున్నాయి ఆయే తమరికి ఆశలు, పాపం ముసల్తనాల కుసుమగుణాలు అన్నట్టు పాపము ఇన్నిగానం ఆశలున్నాయి పోచారం శ్రీనివాస్ రెడ్డికి. లేకపోతే నేను పోతా అంటుర్రట వీళ్ళందరూ. ఇక వీళ్ళందరూ గూడెం మైపాల్ రెడ్డి ఏమో నా మీద మైనింగ్ డిపార్ట్మెంట్ వేసిన 200 కోట్ల పెనాల్టీని మాఫీ చేయాలి, నేను చేస్తున్న రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు సహకరించాలి, కాటా శ్రీనివాస్ గౌడ్ని ఎట్టి పరిస్థితులలో ఎంకరేజ్ చేయొద్దు. ఇక కాటా శ్రీనివాస్ గౌడ్నట ఎట్టి పరిస్థితులలో ఎంకరేజ్ చేయొద్దు. రైట్. ఆడికి పోయినాక కూడా గదే ప్రతిపాదన అయిపోయింది. కాటా శ్రీనివాస్ గౌడు వాళ్ళ వైఫ్ నీలమధును చెప్ప మీద కొట్టినట్టు పనిచేసింది. ఇక్కడ కాటా శ్రీనివాస్ గౌడ్ను మొత్తం ఓడించే ప్రయత్నం చేసిండ్రు, అక్కడ పోయినాక కూడా అదే ప్రతిపాదన. ఇక కడియం శ్రీహరట మంత్రి పదవి మీద, పాప మంత్రి పదవి మీద ఆశ, దానం నాగేందర్ ముచ్చట పట్టించుకున్న నాదుడే లేడట. దానం నాగేందర్ ఉంచిన ప్రతిపాదనలను ఎవ్విటిని పట్టించుకున్న పాపాన పోతలేరట. రైట్. అది కనబడతా ఉన్నది ప్రధానంగా. ఇది ఇలా నిరుద్యోగులు రోడ్లెక్కితే నిరుద్యోగుల సమస్యలు పట్టించుకున్న పాపాన పోలేదు గౌరవ ముఖ్యమంత్రి revanth reddy. ఒక పక్క రాష్ట్రంలో కార్మికులు, నిరుద్యోగులు, గ్రూప్ పరీక్షల అభ్యర్థులు, జీవో 46 బాధితులు ఆందోళన బాట పట్టిండ్రు. తమపై రేవంత్ సర్కారు చూపుతున్న నిర్లక్ష్యానికి తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. వీళ్లతో మాట్లాడేందుకు cm revanth reddy కనీసం 2 నిమిషాల సమయం కేటాయించలేదన్న విమర్శలు పెద్ద ఎత్తున వినబడుతున్నాయి. మరోపక్క జంపింగ్ లీడర్స్ తో మాత్రము ఆయన చర్చలు జరుపుతున్నారంటూ పలువురు మండిపడుతున్నారు. బోడమల్లన్న తరహాలో CM revanth ప్రవర్తన ఉందని విమర్శిస్తున్నారు. ఓట్లు వేయించుకునే వరకు హామీలపై హామీలు ఇచ్చిన revanth reddy ఇప్పుడు తమను పట్టించుకోవడం లేదని ఆయా వర్గాలు అసంతృప్తి చేస్తా ఉన్నాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై చూపుతున్న శ్రద్ధ తమపై చూపుతలేరని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎంతమంది వల్ల రోడ్లెక్కింది? ఇలా రైతన్నలు అధికారంలోకి వచ్చినాక పంటలన్నీ ఎండబెడితే రైతన్నలు రోడ్లు ఎక్కిండ్రు. జాబ్ క్యాలెండరు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచుతాం, లేక ఈ గ్రూప్ 1కి సంబంధించి 1:100 రేషియో తీసుకొస్తాం. జీవో 46 బాధితులను ఏ విధంగా ఎగేసిండ్రు ఆ విధంగా ఎగేసిండ్రు. జీవో 46 బాధితులు మొత్తం అందరు కలిపి నిరుద్యోగులు రోడ్లు ఎక్కిండ్రు. అది డిఎస్సి పరీక్షలు పోస్ట్ పోన్ చేయాలంటే దాని మీద కనీసము సెక్రటేరియట్ ముట్టడి దాకా పోయినా కూడా ఎక్కడికక్కడ నిరుద్యోగుల నిర్బంధం చేసి కూర్చున్నారు. ఇయ్యల్లా ఆశా వర్కర్లు అట్లా పోతే అంగన్వాడీ టీచర్లు వీళ్ళందరూ ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, గురుకుల అభ్యర్థులు, ప్రభుత్వ ఉద్యోగులు, వీళ్ళందరూ ఆల్మోస్ట్ అన్ని సామాజిక వర్గాలు ఇంకా 2500 ఎప్పుడు ఇస్తావు revanth reddy అని చెప్పేసి మహిళలు ఎక్కలే రోడ్డు మీదకి. మహిళలు ఎక్కితే ఉంటది అసలు కథ మొదలైతుంది. ఇక పింఛన్ వృద్ధులు ఇవాళ ఏమంటాడు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి? పింఛన్ల కోసం వృద్ధులు రోడ్ల మీదకి ఎక్కుడు, కరెంట్ల కోసం నిరసనలు, తాగునీళ్లు సాగునీళ్లు, ఇంకా పోతే ఎన్నున్నాయి, ఎన్ని సమస్యలున్నాయి. ఇన్ని సమస్యలను పక్కకు పెట్టి ఇవాళ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలతోని 2 గంటల పాటు సమావేశం ఏర్పాటు చేసుకుంటారు. మటన్లు, చికెన్లు, విందులు, ఇది ఒక పెద్ద విందు అనుకోవాలి వీళ్ళకి. ఇక మన గెట్ టుగెదర్ దావత్ చేసుకున్నట్టు, యాటలు కోసి గెట్ టుగెదర్ దావత్ చేసుకున్నట్టు, లేకపోతే అమ్మోరికి ఏదన్నా మొక్కు మొక్కినప్పుడు ఆ మొక్కు సక్సెస్ అయినప్పుడు అందరూ కూడా ఒక దగ్గర యాటను కోసుకొని దావత్ చేసుకున్నట్లు వీళ్ళందరినీ ఒక దగ్గర ఊడిపిచ్చి దావత్ చేసుకున్నాడు. నిన్న అందరితోనే 5 నిమిషాలు 10 నిమిషాలు మాట్లాడిండట. ఇక వాళ్ళందరూ వాళ్ళ ప్రతిపాదనలు ఉంచిండ్రు. ఎంతమంది రోడ్లు ఎక్కుతారు ఇంకా చెప్పుండ్రి? రోడ్లు ఎక్కిపిచ్చే పాలననేనా ప్రజాపాలన అంటే? ఇందిరమ్మ రాజ్యం అంటే ఇబ్బందులు పెట్టే పాలననేనా? ఆడబిడ్డలను అవమానపరిచే పాలననేనా? ఏ పాలన, ఏ పాలన తీసుకొచ్చిర్రు మీరు ఇయ్యల్లా? ఆనాటి రోజులు తెత్తాడో మన రేవంత్ అన్న అంటే వచ్చినాయి ఆనాటి రోజులు వచ్చినాయి. ఉమ్మడి సమైక్య ఆంధ్ర పాలనలో ఎట్లా తెలంగాణ ప్రజలు దగాబడ్డరో, తెలంగాణ ప్రజలకు అన్యాయం జరిగిందో, అడుగడుగున అణిచివేతకు గురైనమో, మళ్ళా ఇయ్యల్లా అవే పరిస్థితులు వచ్చినాయి తెలంగాణ రాష్ట్రంలో. రాలేవా? చూస్తలేమా? ప్రజలు గమనిస్తలేరా? గమనిస్తలేరా అనుకుంటున్నారా?
యావత్తు తెలంగాణ ప్రపంచం ప్రజానికం కోడై గుస్తా ఉన్నది. కోరి తెచ్చుకున్న మొగడు కొర్రాయి వాతలు పెడుతుండన్నట్టు చేస్తా ఉన్నాడు revanth reddy అనే సామెతను బాగా వాడుతా ఉన్నారు. ఏరు కోరి తెచ్చుకున్న మొగడు ఎగిరెగిరి తన్నిండన్నట్టు మొత్తం మీద ఇక్కడ revanth reddy అదే వైఖరితోని పోతా ఉన్నాడు, ఒంటెద్దు పోకడ పోతా ఉన్నాడు. ఎవరికన్నా న్యాయం చేసిన పాపాన పోతన్నాడా?